అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. సీజనల్గా మనకి గింజ చిక్కుడుకాయలు మార్కెట్లోకి వస్తుంటాయి. హై ప్రోటీన్ చిక్కుడు గింజలు. అలాంటి చిక్కుడుకాయల్ని మనం పుల్ల మజ్జిగలో వేసి ఉడికిస్తాం స్పెషల్గా ఈ కూర వండుకోవటానికి. చిక్కుడుకాయలో చప్పదనం పోతుంది, ముక్కలకి కమ్మదనం వస్తుంది, ఉప్పు లేని లోటు తెలియకుండా మంచిగా ఉంటుంది. ఆ పుల్ల మజ్జిగలో తేనె కూడా కాస్త ఉపయోగించి ఉడికిస్తాం అన్నమాట. ఈ స్పెషల్ టెక్నిక్లో మరి ఆరోగ్యకరంగా కాస్త మన పద్ధతిలో గ్రేవీ వేసి అర కేజీ నుంచి ముప్పావు కేజీ కూర ఒక్క ట్రిప్పులో తినగలిగేంత కమ్మగా ఉండే విధంగా చిక్కుడుకాయ కూర ఎలా చేసుకుంటే బాగుంటుందో చూద్దాం. చిక్కుడుకాయ కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గింజ చిక్కుడుకాయ ముక్కలు ఒక కప్పు, పుల్ల మజ్జిగ ఒక కప్పు, కొబ్బరి ముక్కలు అరకప్పు, ఉల్లిపాయ ముక్కలు పావు కప్పు, పచ్చిమిరపకాయలు మూడు, అల్లం ముక్క ఒకటి, వెల్లుల్లి ముక్కలు ఒక టేబుల్ స్పూన్, మేగడ ఒక టేబుల్ స్పూన్, తేనె ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, కొత్తిమీర కొద్దిగా. ముందుగా పొయ్యి మీద ఒక మట్టి పాత్ర పెట్టి అందులో కట్ చేసుకున్న గింజతో ఉన్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసేసి ఆ ముక్కలు ఉడికించటానికి పుల్ల మజ్జిగ పోసి ఉడికిస్తాం. పుల్ల మజ్జిగ లేనివారు మజ్జిగలో నిమ్మరసం పిండి ఉడికించవచ్చు. మజ్జిగలో ఉడికేసరికి ఆ చిక్కుడుకాయ ముక్కల్లో ఉండే చప్పదనం పోయి కమ్మదనం వస్తుంది. ఉప్పు లేని లోటు ముక్కలకు తెలియకుండా పుల్ల మజ్జిగ టెక్నిక్ బాగా ఉపయోగపడుతుంది. అందులో కొద్దిగా తీపికి తేనె కూడా వేసి ఉడికిస్తే తీపి రాదు, చప్పదనం పోతుంది ముక్కలకి. అందుకని పుల్ల మజ్జిగ తేనె కాంబినేషన్లో చిక్కుడుకాయ ముక్కల్ని ఇక్కడ ఉడికిస్తున్నాం. ఉప్పు నూనె వేసే చిక్కుడుకాయ కూరకి ఈ పుల్ల మజ్జిగ ఎవరు ఉపయోగించరు, తేనె ఎవరు ఉడికేటప్పుడు ఉపయోగించరు. కాస్త మజ్జిగ ఎగిరేదాకా, ముక్కలు మెత్తగా ఉడికేదాకా మూత పెట్టేసి కూడా మగ్గనివ్వచ్చు. ఈ చిక్కుడుకాయ కర్రీకి గ్రేవీ తయారు చేసుకుంటున్నాం. ఒక మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొద్దిగా నీరు వేసేసి ఈ మసాలా ముద్దని అట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటాం. ఇక చిక్కుడుకాయ కూర వండుకోవటానికి ఇక తాలింపు వేస్తున్నాం. మట్టి పాత్రలో జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు, మేగడ వేసేసి అందులో వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఈ మేగడలో ఈ తాలింపు అంతా వేగనిస్తాం. ఇవన్నీ కొద్దిగా బాగా వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఈ మేగడ తాలింపులో ఉల్లిపాయ ఇవన్నీ వేగేటట్టు మూత పెట్టేసి మగ్గనివ్వాలి.
బాగా వేగిన తర్వాత అందులో ధనియాల పొడి, దాంతోపాటు పుల్ల మజ్జిగలో ఉడకపెట్టిన చిక్కుడుకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసి తాలింపులో కలిపేస్తాం. ఆల్రెడీ ముక్కలు ఉడుకున్నాయి కాబట్టి దానికి కాస్త గ్రేవీ కమ్మగా ఉండటం కోసం మనం తయారు చేసుకున్న గ్రేవీని ఇందులో కలిపేస్తాం. మూత పెట్టేసి ఆ గ్రేవీలో చిక్కుడుకాయ ముక్కలను మగ్గనివ్వాలి. ఎంతో కమ్మగా ఉండే హై ప్రోటీన్ చిక్కుడుకాయ కూర చూశారు కదా. మరి సీజనల్గా దొరికినప్పుడు వండండి, దొరకనప్పుడు చిక్కుడు గింజలు ఎండపెట్టుకుని దాచుకుంటే సంవత్సరం పొడుగున నిలవంటే నానబెట్టుకుని ఇట్లా కూడా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నూనె లేకుండా ఉప్పు లేకుండా చేసుకునే ఇలాంటి కూరలు ఎంత తిన్నా వెగట్రావు, ముఖం మొత్తదు. అందుకని కడుపు నిండా కూరలు తినగలుగుతాం. ఒకటి రెండు పుల్కాలు పెట్టుకుని అంత కూర తినేస్తే ఇక అన్నం జోలికి వెళ్ళకపోతే చాలు, అనేక జబ్బులు తగ్గుతాయి, బరువు షుగర్ లాంటివి రాకుండా ఉంటాయి. కాబట్టి వండే విధానం మారితే మీ ఆరోగ్యంలో మంచి మార్పులు వస్తాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.